ఎన్నో సంవత్సరాల నుండి కూడా దుశ్చర్యకు పాల్పడుతూనే ఉంది. వీటన్నింటినీ మౌనంగా భరిస్తూ వచ్చిన భారత్ ఇప్పుడు ఒక్కసారిగా దాడి చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది పాక్ ఒక్కొక్కటిగా రుచి చూస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మొన్న జరిగిన దాడులు మనం చూసాం. భారత్ 9 ప్రాంతాల్లో అటాక్స్ చేసింది ఆపరేషన్ సింధూర్ ద్వారా. మన ఫైటర్ జెట్స్ అలాగే మిస్సైల్ సామర్థ్యం ఏంటి అనేది కూడా పాకిస్తాన్ కి అర్థమయ్యేలా చేశాం. ఈ నేపథ్యంలో మరోసారి ఆపరేషన్ సింధూర్ 2.0కి పూనుకున్న భారత ప్రభుత్వం ఇప్పుడు వాయుసేన ద్వారా డ్రోన్లతో, క్షిపణులతో మొత్తం పాకిస్తాన్లో ఎక్కడైతే ఉగ్ర స్థావరాలున్నాయో అవన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ వస్తున్నాము. సో ఇప్పుడు జరుగుతున్న ఈ అటాక్స్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ధనలక్ష్మి, ఏదైతే జమ్మూ కాశ్మీరు అదేవిధంగా సరిహద్దు గ్రామాలపైన జరుపుతున్న దాడిని ధీటుగా ఎదుర్కొంటూ పాకిస్తాన్ పైన ప్రస్తుతం భారత్ విరుచుకుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే లాహోర్, ఇస్లామాబాద్ లో భారత్ పూర్తిగా వైమానిక దాడులనైతే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఒకవైపు జమ్మూ కాశ్మీర్ దాడి తర్వాత అంటే ఏదైతే ఇటు మిసైల్స్ ని అదేవిధంగా రాడర్ సిస్టమ్స్ ని దాటుకొని ముందుకు రాగలుగుతామన్న ఒక ధైర్యంతో పాకిస్తాన్ భారత భూభాగంలోకి వచ్చిన తర్వాత ఏదైతే S-400 కు సంబంధించి వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేయడం, దానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత భారతదేశం నుంచి పాకిస్తాన్ కి తీవ్రమైన ప్రతిఘటన అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా కేవలం ఉగ్రవాదులను, ఉగ్ర స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకున్న భారత్ ప్రస్తుతం పాకిస్తాన్ కి సంబంధించిన ఆర్మీ స్థావరాలను కూడా ధ్వంసం చేసే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఒక 2-3 అంశాలైతే మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. నిన్న ఏదైతే 7వ తేదీన భారత్
బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. కరాచీ పోర్ట్ లో 10 భారీ పేలుళ్లతో పాటు ఏకకాలంలో పాక్ లోని అనేక ప్రాంతాల్లో భారత బాంబుల వర్షాన్ని కురిపిస్తోంది, మిస్సైల్స్ తో అటాక్ చేస్తోంది. ఇప్పటికే కరాచీలో జరిగిన మిస్సైల్ అలాగే బాంబుల అటాక్ నేపథ్యంలో పలు కంటైనర్స్ ధ్వంసమయ్యాయి. ఇక నుండి అక్కడి వర్తక వ్యాపారం అంతా కొద్ది రోజుల పాటు నిర్వీర్యం అయిపోయి ఎటువంటి వ్యాపారం జరగలేని పరిస్థితి అయితే కరాచీలో ప్రస్తుతం కనిపిస్తోంది. మొత్తం కూడా ఎక్కడికక్కడ కరాచీ పోర్ట్ పైన ఏ విధంగా జరుగుతోంది అటాక్ అనేది, బాంబుల వర్షాన్ని అయితే మనం చూస్తున్నాం. బాంబుల వర్షాన్ని కురిపిస్తోంది భారత్. ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా జరుగుతున్న ఆ అటాక్ ని మనం క్లియర్ గా స్క్రీన్ లో చూస్తున్నాము. పాక్ ఈ నేపథ్యంలో ఉక్కిరి బిక్కిరి అవ్వక తప్పదు. అలాగే పాక్ చేస్తున్న దుశ్చర్యకి వెనక్కి తగ్గక తప్పదు. భారత వాయుసేన దెబ్బకు పాక్ ప్రస్తుతం ఉక్కిరి బిక్కిరవుతోంది. అటాక్స్ ని కూడా ఆపేసింది, వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. కరాచీ సీ పోర్ట్ పైన ఇండియన్ నేవీ అటాక్ చేసింది. 10 ప్లేసెస్ లో భారీ పేలుళ్లు జరిగాయి. ఈ నేపథ్యంలో అక్కడి దృశ్యాల్ని మనం కూడా చూస్తున్నాం స్క్రీన్ లో. మిసైల్ అటాక్ లో పలు కంటైనర్స్ ఇప్పటికే ధ్వంసమైనట్టు కూడా తెలుస్తోంది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం అక్కడి సీ పోర్ట్ అంతా కూడా ఏ విధంగా తయారైంది భారత్ దాడి చేసిన తర్వాత అనేది క్లియర్ గా తెలుస్తోంది. అండ్ ఇంకో పక్క మనం చూస్తే ఇస్లామాబాద్ లో కూడా ఏకకాలంలో భారత్ డ్రోన్ దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ జరిపిన డ్రోన్ దాడి నేపథ్యంలో ఎగ్జాక్ట్ గా పాక్ ప్రధాని నివాసానికి సమీపంలో దాడి జరిగినట్టు తెలుస్తోంది. ఇక పాక్ ప్రధానిని అక్కడి పాక్ సైన్యం సేఫ్ ప్లేస్ కి తరలించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా కనిపిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ప్రస్తుతం భారత్ ఆపరేషన్ సింధూర్ 2.0లో భాగంగా ఎక్కడెక్కడ దాడులు జరుగుతున్నాయి? పాక్ లో ఏ ఏ ప్రాంతాలకి భారత మిసైల్స్ అటాక్ చేసేందుకు వెళ్ళాయి?
ధనలక్ష్మి, ఒక్క విషయం అయితే చాలా క్లారిటీగా చెప్పగలుగుతాం, అభి పిక్చర్ బాకీ హే. ఎందుకంటే భారత్ నుంచి ఏదైతే దాడులకు పాకిస్తాన్ అతలావితలమవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అయినప్పటికీ భారత్ పైకి అక్రమంగా దాడులను పాకిస్తాన్ ప్రోత్సహిస్తూ వస్తుంది. ఈరోజు ఉదయం 24 స్థావరాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను, మిసైళ్లను ప్రయోగించడం జరిగింది. తాజాగా జమ్మూ కాశ్మీర్ నుంచి కావచ్చు, రాజస్థాన్ని, పంజాబ్ను, గుజరాత్ను లక్ష్యంగా చేసుకుంటూ కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడింది. డ్రోన్లను, మిసైళ్లను, అదేవిధంగా ఫైటర్ జెట్లను కూడా ప్రయోగించడం జరిగింది. వీటన్నిటిని కూడా ఒకే ఒక అస్త్రం బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. S-400 వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేసింది. అదేవిధంగా ఇటు వాయుసేన, ఇండియన్ ఆర్మీ, నావీ ముగ్గురు కూడా పాకిస్తాన్ పైన విరుచుకుప